సమాజ్ పార్టీ పెందుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా బంగారు రమణ గారిని రాష్ట్ర అధిష్టానం, రాష్ట్ర అధ్యక్షులు బక్కా పరంజ్యోతి గారు, అలాగే రాష్ట్ర కోఆర్డినేటరు మాజీ డీజీపీ పూర్ణచంద్రరావు గారు, అలాగే విశాఖ జిల్లా అధ్యక్షులు భువనకృష్ణ గారు, అలాగే అనకాపల్లి జిల్లా అధ్యక్షులు గురే ఈశ్వరరావు చిన్నారావు గారు బలపరిచి ఈరోజు పెందుర్తి నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా మన బంగారు రమణ గారిని నిర్ణయిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ చూస్తే మన దేశంలో 85% బహుజనులు ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా బహుజనులు. ఈ బహుజనులు 85%, అదేవిధంగా అగ్రవర్ణాల్లో పేదలు కలుపుకొని పోతే 90% వరకు బహుజనులు మన భారతదేశంలో ఉన్నారు. ఈ బహుజనుల కోసం ఏర్పాటు చేయబడినటువంటి పార్టీ బహుజన సమాజ్ పార్టీ. ఈ బహుజన సమాజ్ పార్టీని బహుజనులందరూ ఐక్యమై గెలిపిస్తారని, రేపు రాబోయే రోజుల్లో భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను, స్వేచ్ఛను కాపాడుకోవాలి అంటే ఖచ్చితంగా బహుజన సమాజ్ పార్టీ అవసరమై ఉంది. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మిగతా పార్టీలన్నీ కూడా రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని
బహుజన సమాజ్ పార్టీ గెలవడంలో మన దేశానికి ఎంతో అభివృద్ధి చెందుతుంది మన దేశం. తర్వాత ఈ బహుజన సమాజ్ పార్టీని మాకు ఇంతవరకు మాకున్న బహుజనులకు కల్పించిన హక్కులు మేము ఏమీ సాధించలేకపోయాము. ఈ టీడీపీలో కానీ జగన్ ఏ మిగతా గవర్నమెంట్ ఏ గవర్నమెంట్లో అయినా సరే మేము బీఎస్పీ పార్టీలో ఉంటేనే మా హక్కులు మేము సాధించగలమని మాకు పూర్తి నమ్మకం, విశ్వాసం. తర్వాత ఇంతవరకు ఈ పార్టీల్ని అధికార పార్టీలు అయిన టీడీపీ అండ్ వైఎస్ఆర్సీపీ ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ వచ్చారు. వాళ్ళ పరిపాలన మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. మాకు మంచి న్యాయం జరుగుతుందనేసి అంబేద్కర్ ఆలోచన విధానాన్ని అమలుపరుస్తామని ఈ బీఎస్పీ పార్టీ తరఫున ఖచ్చితంగా మేము చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే ఎంతో మంది బలహీన బడుగు వర్గాలు ఇప్పటికీ అలాగే అణగారిపోయి ఉన్నారు. వారు అందరూ అభివృద్ధిలోకి రావాలి అంటే, వారి హక్కులు సాధించుకోవాలంటే ఒక బీఎస్పీ పార్టీ ఒక్కటే దీనికి కరెక్ట్ అయిన నిర్వచనం. కాబట్టి మా పెందుర్తి నియోజకవర్గం తరపున శ్రీ బంగారి రమణ గారు ఈ పెందుర్తి నియోజకవర్గానికి ఎంతో మందికి ఆయన సహాయ సహకారాలు అందించారు. కాబట్టి ఆ బంగారు రమణ గారిని బీఎస్పీ పార్టీ తరపున ఎమ్మెల్యేగా పోటీగా చేయడానికి మేమందరము ఏక ఏకాభిప్రాయంతో మా పక్కా పరంజ్యోతి గారి ఆదేశాల మేరకు ఈయన మేము నియమించడం జరిగింది. కాబట్టి బంగారు రమణ గారు తప్పకుండా బీఎస్పీ పార్టీని అధికారంలో తీసుకొస్తారని, ఆయన ఎమ్మెల్యేగా నెగ్గుతారని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం.
సమాజ్ పార్టీ పెందుర్తి నియోజకవర్గానికి రాష్ట్ర పక్క పరంజ్యోతి గారు ఆదేశాల మేరకి నాకు బీఫారం ఇవ్వడం జరిగింది. నేను 15 సంవత్సరాల నుంచి ఈ పార్టీలోనే కొనసాగుతున్నాను. అందుబట్టి ఈ 15 సంవత్సరాల నుంచి నేను కొనసాగుతున్నాను కాబట్టి నా మీద నమ్మకం పెట్టుకొని నాకు ఈ బీఫారం ఇవ్వడం జరిగింది. ఈ ఎమ్మెల్యేగా నాకు ఈ పోస్ట్ ఇవ్వడం.